అందుకే నేను ఒక మాట చెప్పాను ఎంత అని చెప్పలేకుండా ఉండే పరిస్థితి ఉంది ఒక్క విషయం మీరు చూస్తే ఆ రోజే ఎకరా పది కోట్ల రూపాయలు అమ్మే పరిస్థితికి వచ్చింది అక్కడి నుంచి భూమి అడిగేవాడే లేడు ఒక ఎకరా పది కోట్ల రూపాయలంటే చుట్టుపక్కల అన్ని భూములు మీరు లెక్కేస్తే ఈ ఐదేళ్లలో అమరావతి ఇదే మరిగా పనులు జరుగుంటే ఇక్కడ భూములు అమ్మిన వాళ్ళు బయట భూములు కొనడం మొదలు పెడితే ఇది ఒక సైకిల్ మొత్తం హైదరాబాద్లో డబ్బులు సంపాదించి ఆదిలాబాద్ లో భూములు కొంటున్నారు మారుమూల ప్రాంతంలో భూమి వాల్యూ పెరిగింది ఎందుకు పెరిగింది ఇక్కడ డబ్బులు సంపాదించిన వాడు ఇక్కడ పనిచేస్తూ ఆదిలాబాద్ లో ఫామ్ హౌస్ కట్టుకొని అక్కడ శుభ్రంగా వీకెండ్ పి పనిచేసుకుంటూ మళ్ళా వచ్చే పరిస్థితిలో ఉన్నారు అదే అభివృద్ధి అదే సంపద సృష్టి రెండోది ఇక్కడ ఈ ఐదు ఐదేళ్లలో వచ్చుంటే నాలెడ్జ్ ఎకానమీలో కొన్ని లక్షల మందికి బిల్డింగ్లన్నీ కట్టిన తర్వాత యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడదాం అనుకున్నాం యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే దాంట్లో రీసైక్లింగ్ లో మళ్లీ ప్రభుత్వానికి ఆదాయం ఒక ఇరవై ముప్పై వేల కోట్లు వచ్చేసేది ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది జీఎస్టీ వస్తుంది కన్జంషన్లో జీఎస్టీ వస్తుంది ఎక్స్పెండిచర్లో వస్తుంది ఇది ఎకానమీలో ఒక ఇది అనమాట ఎకానమీ అంటే ఒకటి ఉత్పత్తి చేయాలి ఒకటి కన్జ్యూమ్ చేయాలి అంతే అది ప్రోడక్ట్ కావచ్చు సర్వీసెస్ కావచ్చు ఏదైనా కావచ్చు అలాంటి ఎకనామిక్ యాక్టివిటీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది ఎన్నిళ్లు పట్టింది ఇరవై ఏళ్ళు ఎక్కడికి వెళ్ళింది ఊహించిన పరిణామాలు వచ్చాయి ఎట్లొచ్చాయంటే ఒక్కొక్కసారి స్టెప్ బై స్టెప్ ముందుకు పోతూ ఉంటే యాడ్ అవుతూ ఉంటాయి అది యాడ్ అయ్యేది ఆ విధంగా కొన్ని లక్ష ఒక్క ఎనిమిది వేల ఎకరాలు ఎకరా ఇరవై కోట్ల రూపాయలు అనుకోండి ఇప్పటి పదేళ్లలో వాట్ ఈజ్ ఇన్కమ్ ఒక లక్ష అరవై వేల కోట్లు ఒక్క ఎనిమిది వేల ఎకరాలు ప్రభుత్వ భూమి మాత్రమే ఇరవై కోట్లకు మనం అమ్ముకొని అంటే దీ ఈ విధంగా ప్రతి ఒక్కరికి వాల్యుయేషన్ పెరిగిపోతుంది సంపద సృష్టించబడేది లేబర్ దగ్గర నుంచి బాగా అమరావతిలో మనం పెట్టినటువంటి విట్ ఎస్ఆర్ఎం అలాంటి యూనివర్సిటీలో పేద పిల్లలు చదువుకుంటే ప్యాకేజీ కోటి రూపాయలు ఇస్తున్నారు సంవత్సరం ఇంకా తిరిగితేటలుంటే ఇంకా ఎక్కువ వస్తున్నాయి డబ్బులు అదే కదా చాలా సార్లు ఎగ్జాంపుల్ చెప్పారు అలాంటి వన్ ఆఫ్ ది వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ దేవాలని ఇండియాలో ఉండే టాప్ టెన్ ఇక్కడ రావాలి యూనివర్సిటీస్ టాప్ టెన్ కాలేజెస్ రావాలి టాప్ టెన్ స్కూల్స్ రావాలి టాప్ టెన్ హాస్పిటల్స్ రావాలి దట్ ఈస్ ది స్పిరిట్ మనం తీసుకునింది దానికి ఏమి ఇస్తున్నావు కొంత ల్యాండ్ ఇస్తున్నాం వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ వాళ్ళే పెట్టుకుంటున్నారు దానివల్ల ఈరోజు ఎస్ఆర్ఎం ఉంది ఇరవై వేల మంది పిల్లలు పనిచే చదువుకుంటున్నారు దాంట్లో సగం మంది అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారు ఏవైంది అన్ని రాష్ట్రాల నుంచి పిల్లలు వచ్చి మన పిల్లలు చదివే కొంతకి ఇంటిగ్రేషన్ మనం మనమే కూర్చున్నప్పుడు కొన్ని ఆలోచనలు రావు అందరూ కూర్చున్నప్పుడు కల్చరల్ ఎక్స్చేంజ్ కానీ నాలెడ్జ్ ఎక్స్చేంజ్ కానీ ఇవన్నీ జరుగుతాయి అందుకే మన వాళ్ళు మనం సింగపూర్ పంపిస్తాం అమెరికా పంపిస్తాం మన పిల్లల్ని అలాంటి ఇన్స్టిట్యూషన్స్ మనం క్రియేట్ చేసుకోలేకపోతే క్రియేట్ చేయగలుగుతాం ఆ స్పిరిట్ ఎక్కడ తీసుకున్నాం అన్ని విషయాలు మాట్లాడతాం నాట్ ఓన్లీ అమరావతి అన్ని విషయాలు మాట్లాడతాం మళ్లీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి ఏమేమి మాట్లాడాలి అందరం కలిసి పోటీ చేశాం మూడు పార్టీలు కలిసి పోటీ చేశాం అదే మరి ఎన్డీఏ పార్ట్నర్స్ గా పోటీ చేశాం వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎక్స్ప్లెయిన్ చేసి కేంద్ర సహకారం కూడా తీసుకొని మళ్ళీ పునర్నిర్మాణం ప్రారంభం కావాలి ఎప్పటి నుంచి అయితే సార్ వన్ బై వన్ బై వన్ ఎప్పటి నుంచి మళ్ళీ వర్కులు స్టార్ట్ అవుతాయి సార్ ఈ చేయడానికి ఎంత టైం పడుతుందో ఒక అంచనా ఏమైనా వచ్చిందా సార్ ఇప్పుడున్న పరిస్థితులు మనం చూసాం గా అంటే మీకు నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను రియల్ గా నాకంటే బాధపడబడి ఒకటి రాష్ట్రంలో ఇప్పుడు కూడా నా జ్ఞాపకం హెలికాప్టర్ తెప్పించి ప్రధానమంత్రి రాక మనపు టూ డేస్ని తిరిగి ఇంచ్ బై ఇంచ్ ఈ పవిత్రమైన మట్టిని నీళ్లతో కలిపింది డ్రాప్ చేస్తా వచ్చాను అవర్స్ టుగెదర్ అంటే ఒక యజ్ఞం ఆ యజ్ఞం ఎందుకు చేశాను నేను ఈ ప్రాంతం మొత్తం పవిత్రంగా తయారు కావాలి ఎలాంటి శక్తులు అడ్డుపడకూడదు దుష్ట శక్తులు అడ్డ ఖాన వీళ్ళు దుష్ట శక్తులు కొన్ని ఈ వేళ ఎక్కడ దిష్టి తగులుతుందేమో అది కూడా తగలకూడదు అనుకున్నాం కానీ మనం ఎన్ని చేసినా ఆ దుష్ట శక్తుల నుంచి అమరావతి కాపాడుకోలేకపోయాం దట్ ఈస్ ఫియర్ బాధ ఆవేదన బట్ గాడ్ ఈస్ గ్రేట్ సరే రైతులకు సంబంధించి ఫియర్ బాధ ఆవేదన బట్ గాడ్ ఈస్ గ్రేట్ సరే రైతులకు సంబంధించి పది సంవత్సరాలు యాన్యుటీ పీరియడ్ అయిపోయింది కదా మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఎవరుందా అన్ని ఆలోచిస్తామండి నేను ఆలోచించి అందరితో మాట్లాడాక అందరి అభిప్రాయాలు తీసుకొని ఏం చేయాలని వాళ్ళకి న్యాయం చేస్తా పునరుద్ధరణ పనులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి సార్ నిన్నటి నుంచే స్టార్ట్ కావాలి ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యేది లేదు స్టార్ట్ చేయాలి నేను అధికార యంత్రాంగానికి చెప్పాం నారాయణ గారి ఉన్నారు దే విల్ స్టార్ట్ సార్ కాన్ఫిడెన్స్ రిస్టోర్ చేయడానికి వన్ మినిట్ వన్ మినిట్ ప్లీజ్ You were uh, in the government last time uh, to deliver uh, Amravati as a uh, uh, Singapore model. And what is your target now, which you have given to your now, when I marketed all over the world about IT, some companies have come. Then ISB has come. Then uh, we started uh, National Games, Gachiboli we started. Then I considered Outer Ring Road, then Airport then when pick city, always one by one it all depends upon the at that time what is the investment it will come, how to promote that is important for a city building. Creative way you have to move forward, not in a static way or you, you can fix a building to construct but not a city. One building you want to connect what you need, one plan, money one contractor you can build one year two years it is not a building it is a city promoted by various people has to build this city not one person or one agency or one company Sir, Sir, financial enterprises so, question, question to you is uh, the uh, farmer has given quite a uh, land to you so uh, they they agitated for the development uh, of amravati and they, many cases were booked uh, on them. So, will there be a, a call for it also? No, what I am saying, all cases, unnecessarily, harassment has been done towards them. We will uh, review everything, we will do justice for them. And also, five years they are on the roads to protect Amravati. Ultimately, they begged people, they collected some funds, they sold some money. Some properties are with their earnings, they spent huge money for courts by engaging advocates. Sir, you know, sir. judiciary also sometimes justice. We have to do something, then only justice will be done. They have done everything possible. Now, how to protect them? We will protect.